రెండవదిగా, నువ్వు ఈ ఈ గడిచిన ఏళ్ళంతా అడుక్కుంటూనే ఉన్నావేమో, అడుక్కుంటూనే ఉన్నావేమో రాజుగారి దగ్గర. ఇంకా నువ్వు అడుక్కుండే స్థితి కాదు, ఆయనే నిన్ను అడగబోతున్నాడు ఏంటని. God is asking you. ఆయన అడుగుతున్నాడు ఈ యొక్క సంవత్సరం. Praise Lord. మూడోదిగా, ప్రైజ్ గాడ్, ఒక గొప్ప విందు మీ మధ్యలో జరగబోతా ఉంది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆ గొప్ప విందులో ఆయన శరీరం, ఆయన రక్తం ఎంత గొప్పది. Praise Lord, hallelujah. ఆయన తన శరీరాన్ని, తన రక్తాన్ని మనకు వడ్డించాడు. మనం తీసుకున్న మనం ఏం చేయాలా? ప్రేమ, శాంతి, సమాధానం, మంచితనం, దయాలత్వం, విశ్వా, ఇవన్నీ ఫలాలు ఆయనకు ఇవ్వాలా, బహుగా ఫలించాలా. ఏమేం? దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఇది జరగబోతా ఉంది. ఈ భోజనపు బల్ల, భోజనము, ఇవన్నీ దేనికి సాదృశ్యము అని అంటే ఆధ్యాత్మికంగా లోకములో సహవాసానికి సాదృశ్యం. సో ఎవరితో సహవాసం ఉండబోతుందో తెలుసా నీకు? దేవునితో సహవాసం ఉండబోతా ఉంది. Your fellowship is going to become strong fellowship. ఇరువురు ఒక్కరు కాబోతున్నారు ఇక. అంత గొప్ప సహవాసం ఈ సంవత్సరం నువ్వు చూడబోతున్నావు నీ ఆత్మీయ జీవితంలో. Praise the Lord, hallelujah, hallelujah, amen. ఇంకొక మాట, ఈ సహవాసం ఎంత బలంగా ఉంటుందంటే శత్రుల ఎదుట నీకు భోజనాలను సిద్ధపరుస్తాడు నా యేసయ్య. ఆమేన్. శత్రుల ఎదుట నీకు ఏం సిద్ధపరచబోతున్నాడైనా? భోజనాన్ని సిద్ధపరచబోతున్నాడు. నీవు ఆయన కలిసి, నీవు ఆయన కలిసి నీవు భోజనము చేయుచుండగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శత్రువు చూచి ఏడవబోతున్నాడు దేవుని బిడ్డ. ఎవడు ఏడిపిస్తున్నాడో వాడు ఏడ్చే రోజులు ప్రారంభమైనాయి. ఎవడు కృంగదీశాడో వాడు కృంగిపోయే కాలము ప్రారంభమైంది. ఎవడైతే బాధ పెట్టాడో వాడు బాధపడే సమయం ఆసన్నమైంది. ఎవడైతే నిన్ను భూమి మీద లేకుండా చేయాలనుకున్నాడో చెప్పను. హల్లెలూయా. అర్థం చేసుకో. Praise God. హల్లెలూయా. ఆమేన్. ఆయన మనతో, మనం ఆయనతో ఏం చేయబోతున్నాము? హల్లెలూయా. హామాను లాంటి వారు ఎంతమంది వచ్చి మన పక్కన నిలబడినా వాళ్ళను తుత్తునియలుగా చేయబోతున్నాడు నీ దేవుడు. ఆమేన్. హల్లెలూయా. వాళ్ళు వచ్చేది నీ ఫెలోషిప్ లో ఉండడానికి కాదు, వాళ్ళు వచ్చేది దేవుని నామాన్ని గొప్ప చేయడానికి, నిన్ను గొప్ప చేయడానికి, నీ ప్రాంతాన్ని వదిలిపోవడానికి. అది జరగబోతోంది ఈ సంవత్సరం. ఆమేన్. మన భారతదేశంలో పౌరస్వరం వినబడబోతా ఉంది. శత్రులు సువార్తకి ఎంతమంది అయితే వ్యతిరేకులు ఉన్నారో, సేవకులకు ఎంతమంది వ్యతిరేకతలు ఉన్నారో, క్రైస్తవులకు ఎంతమంది వ్యతిరేకతలు ఉన్నారో, అటువంటి వారి ముందు దేవుడు మనకు భోజనమును సిద్ధపరచబోతున్నాడు. That is the things are going to happen. Hallelujah. Amen. మామూలుగా కాదు, ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో నిలిచి మనము ప్రవేశిస్తున్నాము లోపలికి. దేవుని బిడ్డ, దేవుని దయ మన మీద ఉంది. ఈరోజు ఆయన మనకు ఒక గొప్ప విందును చేయబోతున్నాడు. మన ఇంట్లో, మన రాష్ట్రంలో, మన దేశంలో, మన ప్రాంతంలో. Praise the Lord. Hallelujah. Hallelujah. Get ready for the revival. ఉజ్జీవానికి సిద్ధపడండి. ఆమేన్. మామూలు దయ కాదు, దేవుని దయ, మనుషుల దయ మీ మీద ఉండబోతుంది ఈ సంవత్సరం. ఎవరితోనూ కొట్లాడవలసిన అవసరం లేదు, ఎవరితోనూ పోటాడవలసిన అవసరం లేదు, ఎవరికి నువ్వు బలవంతం చేయవలసిన అవసరం లేదు, ఎవరి గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, ఎవరి గురించి నువ్వు చింతించవలసిన అవసరం లేదు. దేవుని దయనే నిన్ను నడిపిస్తుంది ముందుకి. దేవుని మంచితనమే నిన్ను తీసుకొని వెళ్తా దేవుని సన్నిధిలోనికి. ఆమేన్. మునుపు ఎన్నడూ చూడని గొప్ప మార్పు చూడబోతున్నారు. ఆమేన్. శరీరాలు లయమైపోతున్నాయి, ఆత్మలు పెరగబోతున్నాయి దేవుని బిడ్డ. Yes, that fantastic thing is going to happen. Amen. అమ్మా, ఏమే ఏమయ్యా, ఎందుకో నిన్ను చూస్తుంటే నాకు కూడా మందిరం రావాలనిపిస్తుంది, పోదాంపా, నేను కూడా వస్తా పదా. అటువంటి దయతో దేవుడు నిన్ను కప్పబోతున్నాడు ఈ సంవత్సరం.
Praise God, హల్లెలూయా. ఆయన దయలోనే ఉండు, దయ్యాలతో తిరగొద్దు. దయ్యాలకు దేవునికి పొత్తు లేదు. ఆమేన్. దయ్యం దయ్యమే, దేవుడు దేవుడే. హల్లెలూయా, ఆమేన్. ఒకటి దయ, రెండవది ఆమేన్ గొప్ప విందు. దేవునికి స్తోత్రం. అంటే ఫెలోషిప్. ఏముండబోతుంది? ఫ్రెండ్షిప్ కాదు, ఫెలోషిప్, సహవాసం. సహవాసంలో ఏం జరుగుతుంది తెలుసా? సహవాసంలో ఏం జరుగుతుంది అంటే షేరింగ్ ఉంటుంది. సహవాసంలో ఏముంటది? షేరింగ్ అంటే నా దగ్గర ఉంది ఆయనకి ఇస్తాం, ఆయన దగ్గర ఉంది అంటే పంచుకుంటాం అన్నమాట. సహవాసంలో ఏముందమ్మా? ఆ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసినారా మీరు కూడా హల్లెలూయా అన్నారు. అది షేరింగ్. ఆమేన్. అది షేరింగ్, అది షేరింగ్. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. అంటే ఎంత గొప్ప సన్నిహితమైన సన్నిధి నీతో ఉండబోతుందంటే ఈ సంవత్సరము నువ్వు ఆయనతో మాట్లాడుతుంటావు, ఆయన నీతో మాట్లాడుతుంటాడు. నువ్వు ఆయనకు చెప్తుంటావు, ఆయన నీతో చెప్తుంటాడు. మీ ఇద్దరి మధ్యలో ఇది ఒక గొప్ప ఆత్మీయ అనుబంధముగా దేవుడు మార్చబోతున్నాడు ఈ సంవత్సరం. Praise the Lord, hallelujah, hallelujah. చూడండి, ఆ చదవండి ఐదో వచనం అధ్యాయం. Thank you Holy Spirit God. రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను, నీ మనవేంటి? రాజ్యములో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా. ఇక్కడ రాజ్యం గురించి బిజినెస్ జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరో? రాజులు, రాణులు. హల్లెలూయా. మన రాజు కూడా అదే అడుగుతాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన చెప్పిన మొట్టమొదటి మాటనే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అన్నాడు. హల్లెలూయా. ఏమైనా ఎంతమంది రాజ్యం కోసం బ్రతుకుతున్నారు? ఏమైనా ఎంతమంది రాజ్యానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ? రాజుగారు ఏమనవి, రాజుగారు ఇంకేం అడుగుతున్నాడు, ఏం చెప్తున్నాడు? దయ చూడండి ఎంత బలంగా ఉందో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరం జరగబోతుంది ఏంటంటే, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు నీ జీవితంలో చెయ్యబోతున్నాడు దేవుని బిడ్డ. హల్లెలూయా. రాజ్యంలో సగం మటుకా అని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. రాజ్యం ఇవ్వడానికి కూడా వెనక తీయలేదు ఆయన. ఆమేన్. కాబట్టి హలో, డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చిన్న చిన్న అడగకండి దేవుని దగ్గర, మానం పోతుంది. గొప్ప వాటిని అడగండి. ఆమేన్. నాన్న మీ చిత్తమైతే ప్రభా ఒక్క ఆత్మని నాన్న, నాకు ఒక్క ఆత్మను వద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజ్యంలో సగం అంటున్నావు కదా ప్రభా, నాకు ఇండియా ఇచ్చే ప్రభా, నాకు పాకిస్తాన్ ఇచ్చే ప్రభా, నాకు జపాన్ ఇచ్చే ప్రభా, నాకు అమెరికా ఇచ్చే ప్రభా. అడుగిస్తాడు. ఆమేన్. అదే కదా ప్రభు చెప్పింది, అడుగుము జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగాంతముల వరకు మాకు మనకేమిస్తాడట? సొత్తుగా. ఎవడు సొత్తురా ఇదంటే మాదే. ఏ మీ అబ్బ సొమ్ము అంటే అవును మా నాయన సొమ్ము అనాలా. Praise the lord, హల్లెలూయా. ప్రభువా ఒక రెండు సెంట్లలో నాయన చిన్న ఇల్లు నాయన, చిన్నది, నేను నా ఇంటి వారును. మానుకో ఈ ప్రార్థన, ఈ చప్పట్లు. ఆమేన్, హల్లెలూయా. నా వంశం వంశం రావాలయ్యా, నా రక్త సంబంధం రావాలా, నా బంధువులు రావాలా, నా స్నేహితులు రావాలా, ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ లేపి తీసుకొని రా ప్రభా అని అడుగు. ఆకర్షించేవాడు ఆయన. నువ్వు ఆలోచించి ఏమీ చేయలేవు, తలంచి ఏమి చేయలేవు, చింతించి ఏమి చేయలేవు. నేను రక్షింపబడ్డా ఈయన, నేను రక్షింప, ఈ ఏడుపు తప్ప ఏముండదు. అడుగు. ఆమేన్, హల్లెలూయా. సగం కావాలా అడుగు, సగం కావాలా ఏం అడుగుతుంది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వావ్, ఇదే ఛాన్స్ రా అని ఎస్తేరు ఏది పడితే అది పడ అది అడగలే. Praise the lord. ఆమె ఏం అడిగిందో తెలుసా? రాజా, పర్మనెంట్గా నీ పక్క నాకు సీటీ రాజా, ఇదేందో సంవత్సరానికి ఒకసారి ప్రవేశం అంటే చాలా కష్టంగా ఉంది, ఇది లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయిపోయింది, వద్దు రాజా, ఎప్పుడు నీ సంకలోనే ఉంటా, ఎప్పుడు నీ పక్కనే ఉంటా, ఎప్పుడు కురిసేదే అని అడగలే. పెద్ద కిరీటమి, ఆ రాజ్యంలో సగం అన్నావు కదా, నాకు ఆ ప్రాంతాలను ఇష్టం, నేను నూట ఇరవై ఏడు కదా, దాంట్లో ఒక సగం ఇచ్చేసేలే. అవి ఏం అడగలేదు. ఏం అడిగింది? స్తుతించే వారిని, ఆరాధించే వారిని, ఘనపరిచే వారిని, మహిమపరిచే వారిని, దేవునికి స్తుతులతో సింహాసనాన్ని కట్టేవారిని ప్రాణాలు తీయాలని అపవాది పొంచుకొనున్నాడయ్యా. ఆ వారి పైన ఉన్న ఆ మరణ శాసనాన్ని కొట్టివేయి రాజా. నాకు నా జనులు కావాలా. I need my people to be set free. అది అడగాల.
పక్కన వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నారు నాయన, నాకు డబుల్ డోర్ కావాలని కాదు. భూ సంబంధం ఇంకా ట్వంటీ సిక్స్లో అవసరం లే. ప్రభు నీకు వాగ్దానం చేశాడు, ఇహమందు పరమందు నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఆశీర్వాదానికి తక్కువ ఏమి లేవు మనకు. ఆశీర్వాద గొడవనే వద్దు మనకు. ఎందుకు అనండి ఇట్లా, ఆల్రెడీ నువ్వు ఆశీర్వదించబడ్డావు. ఆమేన్, హల్లెలూయా. ఒక లోక సామెత ఉంది, సంకలో అంట పిల్లోని పెట్టుకొని ఊరంతా తిరిగిందంట ఆమె. మా బాబుని చూసినావా బాబు, ఏ బాబు మా బాబుని చూసినావా అంటుంటే అందరు మీలాగానే నవ్వుతున్నారంట. కారణం ఏంటి? అట్లా ఆల్రెడీ దీవించబడ్డాం, ఆల్రెడీ ఆశీర్వదించబడ్డాం మనం. మళ్ళా దేవుని దగ్గరికి వచ్చి ఆశీర్వదించు ప్రభువా, ఆశీర్వదించు ప్రభువా అంటే కాదు. ఆమేన్, హల్లెలూయా. కాలు విరగలే, చెయ్యి ఇరగలే, తల మెడవోలే, కళ్ళు చూపోలే, చేతులు అన్ని బాగున్నాయి. అదే దీవెన, అది సమృద్ధిగా ఇచ్చినాడు దేవుడు. హల్లెలూయా. దాన్ని బట్టి నువ్వు ఆనందించాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఏమడిగిందామే? ఉత్తమమైనది. అనేకులు నశించిపోతున్నారయ్యా, వారి పైన ఉన్న మరణ శాసనాన్ని నువ్వు ఏం చేయాలా? రద్దు చేయాలి. చెప్పండి అందరు కూడా, రద్దు చేయాలి. హల్లెలూయా, ఆమేన్. అడుగుడి మీకు ఇదే ఈ సంవత్సరం నువ్వు ఏం అడుగుతావు అది దేవుడు ఇవ్వబోతున్నాడు. నా భర్త ఆత్మ నాకు కావాలయ్యా, నా భార్య యొక్క ఆత్మ నాకు కావాలయ్యా, దేవా నా పిల్లల యొక్క ఆత్మలునైనా నాకు కావాలి నీ రాజ్యం కొరకు అని అడుగు. వాళ్ళ పైన మరణపు శాసనాలన్నీ కొట్టివేయబడతాయి. ఆ శాసనాలన్నీ కూడా తొలగిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కంపల్సరిగా హండ్రెడ్ పర్సెంట్ దేవుడు జవాబిస్తాడంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ దేవుడు ఇస్తాడు. ఎందుకంటే నువ్వు దయ పొందుకున్న వాడవు కాబట్టి, ఆయన సన్నిధిలో నిలిచుండి ప్రవేశించిన వాడివి కాబట్టి, ఆయన సహవాసంలో నువ్వు ఎదుగుతున్న వాడవు కాబట్టి. అందుకే దూరం కావద్దు సహవాసానికి. చిన్న చిన్న వాటికి అలిగి ముడుచుకొని ముక్కు పెద్దగా చేసుకొని ఏ పిల్లల చేష్టలు అనుకో. ఆమేన్. బలమైన ఆహారం పెడుతున్నాడు పరిశుద్ధాత్ముడు. ఆమేన్. ఎదిగే గుంపులో ఉండు నువ్వు. హల్లెలూయా. సాగిపోయే గుంపులో ఉండు నీవు. ఆమేన్. సాగిపోయే గుంపులోనే సాగుతూ ఉండు యేసు నామములో. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. చివరిగా ఎన్ని ప్రొఫెటికల్ గా చెప్తున్నాను మాటలు ఇవి. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదహైదవ వచనం.
అప్పుడు మొర్దెకై ఊదా వర్ణమును తెల్లపు వర్ణమును గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసెనారతో చేయబడిన ధూమ్ర వర్ణములు గల వస్త్రములను ధరించుకొనిన వాడై రాజసముఖము నుండి బయలుదేరెను.
అందరూ ఆమేన్ చెప్పండి.
హల్లెలూయా. మూడు రోజులు బయట ఉన్నాడు, మూడు రోజులు ఉన్నందుకు లోపలికి తెచ్చాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తెచ్చి ఎన్ని రకాలు చూసారా వస్త్రాలు వేసి, ఓ మామూలుగా లేదు ఇక. ఆమేన్, హల్లెలూయా. అనేక వస్త్రాలు మనకు దేవుడు ఇచ్చాడు. ఆమేన్. రక్షణ వస్త్రం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ వస్త్రాలను ధరించుకొని ఏం చేశాడంటే ఆయన రాజు సమ్ముఖము నుండి బయలుదేరెను.
బయలుదేరెను.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రవేశించడమే కష్టం అంటే ఇప్పుడు ఏమయ్యాడినా? ఏమేన్ అంటే రాజు సమ్ముఖముల నుండి మొర్దెకై అనేవాడు ఒక వాచ్మెన్, ఆ బయట ఉండేవాడు. కానీ ఇప్పుడు రాజు సమూహములకు వచ్చి వస్త్రములు, ప్రశస్తమైన వస్త్రాలు వేసుకొని బయలుదేరాడు బయటికి. ఎట్లా బయలుదేరాడు తెలుసా? అధికారముతో బయలుదేరాడు. With power. చెప్పండి పవర్ అని ఇంకొకసారి. ఆమేన్. పవర్ లేదేమో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, ట్వంటీ సిక్స్లో పవర్ ఏం దేవుడు ఏం చేయబోతున్నాడు? శత్రు బలం అంతటి మీద నీకు అధికారం ఇచ్చి ఉన్నానన్నాడు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. డబుల్ పవర్ తో పోతున్నారు యేసు నామములో. ఎటువంటి పవర్ అంటే వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధాలు మీ ఎదుట నిలవజాలవు. హల్లెలూయా. నువ్వు బ్రతుకు దినములంటే ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవజాలడు. అటువంటి పవర్. మొర్దెకైకి వ్యతిరేకంగా మాట్లాడేవాడు లేలేదు అక్కడ. Praise God, hallelujah. మొర్దెకైకి వ్యతిరేకంగా, యూదులకు వ్యతిరేకంగా పన్నాగాలు పన్నిడవాడు సర్వనాశనం అయ్యాడు. ఎట్లా నాశనం అయ్యాడంటే అటు ఆకాశానికి చేరలేదు, ఇటు భూమికి లేదు, మధ్యలో వేలాడాడు. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది అడ్రస్లు గల్లంతు కాబోతున్నాయి నీకు జీవితంలో. ఎక్కడ పోయింటారో అర్థం కాదు. ఎతికినా దొరకరు, భూతద్దం పెట్టినా కనబడరు. అటువంటి మహాకార్యాలు దేవుడు నీ జీవితంలో దయచేయబోతున్నాడు. ఇక ఏడ్చింది చాలు, బాధపడింది చాలు, కృంగిపోయింది చాలు, భయపడింది చాలు, వేదన పడింది చాలు, చింతించింది చాలు. ఆమేన్. సర్వాధికారము ఏమేన్ యేసయ్య మనకిచ్చాడు. అధికారముతో బయలుదేరిక. హల్లెలూయా. మీరు పట్టణాలకు పోతే గలిబిలి జరగబోతుందా పట్టణాలలో? భూమిని తలెత్తి క్రిందులు చేయువారు ఇక్కడను. Yes, that is the authority, that is a power, that is a majesty which God has given you and I this year. We are going To experience. అటువంటి శక్తి, అటువంటి ప్రభావం, అటువంటి బలం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. నువ్వు చూడబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. పేతురు యోహాను తేరి చూస్తేనే, తేరి చూస్తేనే ఈ మధ్యలో ఒకటి వచ్చింది. దాన్ని ఏమంటారంటే సైన్స్లో కొయ్యడం గీయడం ఏం ఉండదు, లేజర్ ట్రీట్మెంట్ అంటారు. ఇంకొకటి ఏంటది, లాబస్కోపిక్ అంట. ఆమేన్ కదా, హల్లెలూయా. కట్టింగ్ ఉండదు. ఆ రేస్ పంపించి ఏం చేస్తున్నారు? క్యాన్సర్ అంతా కదా, క్యాన్సర్లు ఇంకా కండ్లకు, ఆమేన్, అన్ని కూడా రేస్ తోటే, రేస్ తోటే. ఓ షక రిమా లాతో రేమా సకుంది రే. మీ కళ్ళల్లో రేస్ వేరేగా చూస్తున్నాను నేను ఈ రోజు నుంచి. ఆమేన్. ఆ ఆ మానవుడు కని కనిపెట్టిన రేస్కి అంత పవర్ ఉంటే, నెత్తి మీద ఉన్న పరిశుద్ధాత్ముడు, ఈ దేహంలోనికి నివసించే పరిశుద్ధాత్ముడు చూస్తే ఈ కళ్ళ నుండి ఎంత రేస్ బయటికి పోతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ మాట ఎందుకు రాయబడింది? వాని వైపు తేరి చూశారని. ఆ చూపులో ఏదో జరిగింది. ఏమే సమస్య వైపు తేరి చూడండి, కళ్ళు మూసుకోవద్దు. దేవా దేవా ఏమోనైనా భయమవుతుంది, ఓ దేవా ఉన్నావా? చూడు చూడు చూడమంటున్నాడు ప్రభు. నీ చూపు పడగానే సచ్చు కాళ్ళల్లో జీవం వచ్చింది, సచ్చు ఎముకల్లో బలం వచ్చింది, సచ్చు నరక ఈ నరాలలో శక్తి ప్రవహించింది. అందుకే వాడు ఆగలేని స్థితి, కరెంట్ కంటే ఇంకా పవర్ఫుల్ షాక్ కొట్టింది. వాడు దక్కున లేచాడట. దేవునికి స్తోత్రం. దక్కునానండి అందరు కూడా. ఎంతమందికి ఆ దక్కున అనేది ప్రాక్టికల్ గా చూడాలనుంది? ఆ స్విచ్ బోర్డు వేసి దానిపైన లోపల పెట్టండి ఫ్రెండ్ గారు. ఇట్లనే ఉంటే దేవునికి స్తోత్రం. దాంట్లో నుంచి ఏమొస్తుంది? అది జుమ్మనగానే ఏమై చేయి ఏమవుతుంది? అది దక్కుంటే అట్లా వాళ్ళ చూపు అని మీద పడ్డది. వారు నోట్ల నుండి ఒక మాట మాట్లాడారు. ఏం పెద్దగా ప్రార్థన చేయలే. స్తోత్రం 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 స్తోత్రం. నాయనా ఈ కుంటోడు నాయనా మమ్మల్ని అడిగారు, నాయనా నానా మా దగ్గర తెలుసు కదా ప్రభా, బడ్జెట్ ఏం లేదు ప్రభా, నాయనా ఏం చేయలేని పరిస్థితి నాయనా, నాయనా నువ్వు దయగలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు, జీవం కలిగిన దేవుడు, మంచి దేవుడు నాయనా, స్వస్థపరిచే దేవుడు, పొందుకున్న దెబ్బలుగా నాయనా వీళ్ళకి స్వస్థత కలగజేస్తున్నాయి కాబట్టి ప్రభా నైనా నాయనా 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 కొంచెం నూనె మసాజ్ చేద్దరు, ఏమి లేవు. షకరి బల తొరబరబ. హల్లెలూయా.
మరి ఏం చేశారు? చూడ్డమే. Thank you Lord, హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళ గురువు చూసి దయ్యాలను నిలగొట్టాలి. వీళ్ళకి కూడా అదే సూపు అలవాటు అయింది. ఏమి చూడడం నేర్చుకోవాలి అందరు చెప్పండి హల్లెలూయానే. చూశారు, మాట్లాడారు. ఏమన్నారు? బాబు వెండి లేదురా, బంగారం లేదు, నువ్వు ఆశించేది మా దగ్గర లేదు, మా దగ్గర ఉన్నదే నీకు ఇస్తున్నాం, తీసుకో తీసుకో అనగానే వాడు ఏంటో అన్నట్టు చూశాడు. ఆమేన్. అప్పుడు ఈ నజరేయుడైన యేసు అను నామములో చెప్పరే గట్టిగా, ఆ లేచి నిలచి నడుచుచు గంతులు వేస్తూ మందిరంలోకి వచ్చేసాడు. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. సో బయలుదేరండి, కా టైం అయిపోయింది, బయలుదేరండి ఇంటికి. అవునా? ప్రభు ఏమంటాడు తెలుసా? సర్వలోకానికి వెళ్ళండి అంటున్నాడు. ఈ సంవత్సరం ఏదైనా టూర్లోకి పోండి, సువార్త టూర్ పోండి. నాలుగు గోడల మధ్యలో ఎన్ని రోజులు చూసుకుంటా ఉంటారు. ప్రకృతిని చూడ్డానికి పోయినామన్నా, కొండలు ఎంత బాగున్నాయి, నీళ్ళు ఎంత బాగున్నాయి, అవి ఏం చూస్తావు? Praise Lord, hallelujah. రాజవస్త్రాలు ధరించుకో. ధరించుకున్నారా లేదా? ఇంకా దయ వచ్చిందంటే అన్నీ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఫుల్ ప్యాకేజ్తో దేవుడు మనం అలంకరించబోతున్నాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. రాజవస్త్రాలు ధరించుకొని ఇంకా బయలుదేరితే చూడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏం జరిగిందంట మళ్ళా?
అందు నిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషమొందెను.
ఆ ఏహే ఏహే అనండి అందరూ. ఈరోజు నుండి ప్రభు చెప్తున్న మాట, ఆమేన్, నిన్ను బట్టి చాలా మంది ఆనందించబోతున్నారు, చాలా మంది సంతోషించబోతున్నారు. పట్టణాలు పట్టణాలు యేసు నామములో. షూషను పట్టణం ఆనందించింది, షూషను పట్టణం సంతోషించింది. ఎందుకు? ఎక్కడొక వాచ్మెన్ లాగా నిలబడినోడు ఈ రోజు ఎక్కడ పోతున్నాడు? రాజవస్త్రాలు వేసుకొని స్టైల్ మారింది నా అని వెళ్తా ఉంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పట్టణం పట్టణం అంతా ఏం చేస్తుందట? ఏమ్మా మీకు లేనట్టుందే, చెప్పరే గట్టిగా వాక్యము. ఆ పట్టణం పట్టణం ఏమైంది? Praise the Lord, hallelujah, hallelujah. నువ్వు వస్తే కొంతమంది భయపడి పారిపోయేవాళ్ళేమో, ఇక అది ఉండదు. నువ్వు వస్తున్నావు అన్న వార్త వినగానే సంతోషం. రెండోది, ఏమేన్? భూ సంబంధమైన సంతోషం ఉంటుంది, పర సంబంధమైన ఆనందం, రెండు కలుస్తాయి ఇక్కడ. ఏమేన్? హల్లెలూయా. ఏమేన్? నువ్వు అనేకులను సంతోషింపజేసేవానివి, నువ్వు అనేకులను ఆనందింపజేసేవానివి, నువ్వు భయపెట్టేవాడివి కాదు. హల్లెలూయా. అందుకే ఈ పాస్టర్ అయిన సన్న పిల్లోడు చూసినా సంతోషపడుతుంటాడు. ఆడు అడిగి పో నవ్వు. ఆమెన్. మొన్న ఒక ఒకళ్ళు ప్రేయర్కి వచ్చారు, ఇక్కడికి తీసుకొని వచ్చారు చిన్న బిడ్డను ఎత్తుకొని. ఆమెన్. నేను అందరికి ప్రార్థన చేస్తా, చెప్పమ్మా దేని గురించి ప్రార్థన చేయాలంటే, లేదు పాస్టర్ అయ్యా నిన్ను చూడాలని అడిగింతే తీసుకొని వచ్చినా అంటున్నాడు. దాని కోరిక అంటే ఏంది, నన్ను చూడాలని. చూసినావు కదా అన్నాను అంటాడు. దాని సిగ్గు. ఆమెన్. హల్లెలూయా. ప్రైజ్ గాడ్. దేవునికి స్తోత్రం. ఎందుకు? అది పాస్టర్ గొప్పతనం కాదు, పాస్టర్ నెత్తి మీద ఉన్న అభిషేకం గొప్పతనం, అది పరిశుద్ధాత్మని గొప్పతనం, అది ఆకర్షించేవాడు ఆయన. మనం అంతా ఆదా ఆరాధించే వాళ్ళమే. హల్లెలూయా. ఆమేన్. ఎంతో మంది ఈరోజు నిన్ను బట్టి సంతోషించబోతున్నారు, ఎంతో మంది నువ్వు ఆన నిన్ను బట్టి ఆనందించబోతున్నారు. ఎందుకు పుట్టారు, ఎందుకు పుట్టారో కర్మ అర్ధుడు ఏముండవు ఇక. యో యో సంథింగ్ ప్రెషియస్. నువ్వు చాలా విలువైన, ఎందుకంటే దయ ఉంది నీ మీద. ఏమైంది? దయ్యం లేదు, దయ ఉంది నీ మీద. హల్లెలూయా. సో ఏమైందంట? సంతోషం, ఆనందం ఎక్కడ కలిగింది? షూషను పట్టణమునకు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, దాని తర్వాత చూడండి చివరిగా,
మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను.
Praise God. హల్లెలూయా. క్షేమము చూడబోతున్నావు, ఆనందము చూడబోతున్నావు, సంతృష్టిని చూడబోతున్నావు, ఘనతను చూడబోతున్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ తలనెత్తువాడు ఆయనే, నిన్ను నిలబెట్టిన వాడు ఆయనే. ఒక్క మాటలు చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలు ఎవడైతే నిన్ను ఆడుకున్నాడో వాని నువ్వు ఆడుకోబోతున్నావు ఈ రోజు నుండి దేవుని బిడ్డ. హల్లెలూయా. నీ హృదయ వాంఛలు, నీ కోరికలన్నీ తీర్చి సఫలపరిచి దేవుడు తన నామాన్ని మహిమపరచుకోబోతున్నాడు. Praise God. హల్లెలూయా. అంతేకాదు, ఆ
రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశ జనులలో యూదుల ఎడల భయము కలిగెను కనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి.
మనం పోయేది కాదు, మనం పోయేది కాదు, వారే వస్తారు. భయపడేది మనం కాదు. చెప్పరే గట్టిగా. ఇది ప్రవచనమే, అది జరగబోయేది. ఇది ఈ సంవత్సరం నువ్వు చూడబోతున్నావు, ఇది ఈ సంవత్సరం అనుభవించబోతున్నావు ఇది. ఆమేన్.
వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించండి అయ్యా. వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి అయ్యా. వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో మీరు కార్యాలు జరిగించండి ప్రభా. మీ కార్యాలతో నింపి నడిపించండి. అడుగు పెట్టినోడు మళ్ళీ అడుగు వెనకెగేయొద్దు ప్రభా నాయన. ముందుకు వచ్చిన వాడు మరి వెనక్కి తిరగొద్దు ప్రభా నాయన. అటువంటి రీతిగా మీ కార్యాలు చేసి మీ నామాన్ని మహిమపరచుకోండి. ఈ ప్రాంతం ఈ నాన్న మమ్మల్ని ఈ ప్రాంతాన్ని అంతటిని మీ మహిమతో నింపినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా నాయనా, మేము ఇప్పుడే మందిరం నుంచి వచ్చాము, ఇప్పుడే మందిరానికి వెళ్ళొచ్చాం అని మేము చెప్పడం కాదు, కానీ మమ్మల్ని చూసిన వారు వారు చెప్పారు, మీరు ఇప్పుడే మందిరం నుంచి వచ్చారా, మందిరంలో నుండి వచ్చారా ఇప్పుడే మీరు అని. అటువంటి ప్రభావంతో మమ్మల్ని నింపి నడిపించు ప్రభా. మీకే స్తుతి, మీకే ఘనత, మీకే మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నానా మొర్దెకైని చూసినప్పుడు ఆ సంస్థానములో ఉన్న వారందరూ కూడా, ఆ ప్రాంతం అంతా కూడా సంతోషించారు, ఆనందించారని వాక్యం సెలవిస్తుంది. నానా అవును ప్రభా, మీరు వాగ్దానం చేశారు, మీరు బహుతరములకు మిమ్మల్ని నేను శోభాతిశయముగా చేస్తానని తండ్రి. నానా అనేకులకు మేము సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేవారుగా ఉండాలయ్యా. అట్టి కృపతో మమ్మల్ని నింపి నడిపించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.